శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. నవగ్రహాలలో ముఖ్యమైనటువంటి గ్రహం శుక్రగ్రహం. అయితే ఈ శుక్రగ్రహ ప్రభావం అనేది ఇప్పుడు విశేషంగా ఈ రాశుల వాళ్లకు మాత్రం పడబోతూ ఉంది. అతి ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశుల జాతకులకు శుక్ర మహర్దశ మొదలైనట్టుగా ఈ సమయం అనేది వీరికి ప్రారంభం అవ్వబోతూ ఉంది. ఈ శుక్రుడి యొక్క ప్రభావం ఉండటం వలన వీరి జీవితంలో ఎంతో యోగదాయకమైనటువంటి స్థితిని వీరు పొందేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఇక ఈ శుక్రుడి యొక్క ప్రభావం ఉండటం వలన ఈ రాశుల జీవితంలో జరగబోయే పరిణామాలు అనేవి విశేషవంతంగానే ఉండబోతూ ఉన్నాయి. ఇక ఇంతకీ ఆ రాశులు ఎవరు, వారి జీవితంలో ఎదుర్కోబోయే పరిణామాలు ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే వీడియోస్ ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక వివరాలకు వస్తే శుక్రుడి యొక్క ప్రభావంతో అదృష్టవంతులు కాబోతూ ఉన్న రాశులు ఎవరు అని చూసినట్లయితే కనుక మొదటి రాశి కన్యరాశి. కన్యరాశి జాతకులకు శుక్రుడి యొక్క ప్రభావం ఉండటం వలన వీరి జీవితంలో ఉద్యోగ వ్యాపారాలలో మంచి పురోగతి అనేది సాధిస్తారు. ఇక వ్యాపారంలో వీళ్లకు మంచి లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క ఆలోచన నైపుణ్యాల ద్వారా మీరు పురోగతిని సాధిస్తారు. అదేవిధంగా ఈ సమయంలో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు అన్నీ కూడా విశేషంగా ఫలించబోతూ ఉన్నాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఇప్పుడు సఫలీకృతం అవుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు ఇప్పుడు శుక్రుడి యొక్క ప్రభావం ఉండటం వలన వీరి జీవితంలో విశేషవంతమైనటువంటి యోగాలు అనేవి సిద్ధించబోతూ ఉన్నాయి. ఇక మరీ ముఖ్యంగా వీరికి ఆర్థిక పరంగా లాభాలు అనేవి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు చేసేటటువంటి ఆర్థిక మార్గ ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో సక్సెస్ అవుతాయి. ఆదాయానికి సంబంధించినటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. ఇక ఈ రాశి జాతకులు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్న వ్యక్తులు ఉంటారో వాళ్లకు మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం అనేది ఎప్పుడు సఫలీకృతం అవుతుంది. ఇక అదేవిధంగా ఉద్యోగపరంగా మీరు శుభవార్త వింటారు. ఇక ఈ రాశి జాతకులకు ఈ సమయంలో వారసత్వపు ఆస్తి అనేది రాబోతూ ఉంది. మీ యొక్క పూర్వీకుల ఆస్తి అనేది మీకు ఈ సమయంలో పొందుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాశి జాతకులు మీరు జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నిటినీ కూడా ఈ సమయంలో వాటన్నిటిని అధిగమించగలరు. ఇక వ్యాపారాలు ఈ సమయంలో వృద్ధి చెందుతాయి. మీరు చేసే వ్యాపారంలో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతూ ఉంది. ఈ రాశి జాతకులకు ఉద్యోగంలో, వ్యాపారంలో, వృత్తిపరంగా విశేషమైనటువంటి అనుకూలతలు అనేవి ఇప్పుడు ఏర్పడతాయి.
తదుపరి తులారాశి. తులారాశి జాతకులకు ఇప్పుడు రాబోయేటటువంటి రోజులలో వీరి జీవితం ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. శుక్రుడి యొక్క ప్రభావం కారణంగా వీరి జీవితం అనేది పూలబాటలో నడుస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీ యొక్క విదేశీ ప్రయాణం అనేది ఇప్పుడు సఫలీకృతం అవుతుంది. మీ కల సాకారం అవుతుంది. ఇక అలాగే సమాజంలో వీళ్లకు గొప్పగా పేరు ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. గౌరవ మర్యాదలు అనేవి మీరు సంపాదించుకోగలుగుతారు. ఈ కాలం మీకు ఎంతో శుభప్రదమైన కాలంగా కనిపిస్తూ ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో మంచి మార్కులనే సాధిస్తారు. ఇక అలాగే విద్యకు సంబంధించినటువంటి పనులు కూడా ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. ఇక ఈ రాశి జాతకులకు ఉద్యోగపరంగా ఉన్నటువంటి ఇబ్బందులను కూడా అధిగమిస్తారు. ఉద్యోగ జీవితం అనేది ఇప్పుడు అనుకూలంగా మారుతుంది. అలాగే ఈ రాశి జాతకులకు ప్రస్తుతం వ్యాపారం చేసేటటువంటి వాళ్లకు మీ వ్యాపారంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఏది ఏమైనా ఈ 3 రాశుల వాళ్లకు మాత్రం శుక్రుడి యొక్క ఆశీర్వాదం అనేది విపరీతంగా పట్టబోతుంది. శుక్రుడి యొక్క కారణంగా వీరి జీవితం అనేది యోగదాయకంగా మారబోతోంది. చేసేటటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. మీ కోరికలు నెరవేరుతాయి. ఆర్థిక పురోభివృద్ధి ఉంటుంది. ఆదాయానికి సంబంధించినటువంటి చిక్కులు అడ్డు తొలగిపోతుంది. అదేవిధంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మేలైన ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.